మనము నిత్య జీవితంలో బ్రతకడానికి ఎలాగైతే సుఖంగా జీవించగలుగుతాము, ఎలాగైతే మనము ఆరోగ్యంగా జీవించగలుగుతాము అనేటటువంటి విషయాలన్నీ కూడా పరమాత్మ వేదములో మనకు చెప్పారు. కాబట్టి వేదము ఈ సృష్టి భగవంతుడు తయారు చేసినప్పుడే ఈ వేదాలను ఇచ్చాడు. సారి పెట్టు, సృష్టి జరిగినప్పుడే వేదాలను ఇచ్చాడు. ఇప్పుడు ఒకటి మిషన్ తయారు చేసి ఒక కంప్యూటర్ ఇచ్చారనుకోండి, మనం తెచ్చుకున్నాము, దానికి సరిపోయేటట్లు ఒక పుస్తకం ఇస్తారు ఆ కంపెనీ వాళ్ళు. దీని ప్రకారం దీన్ని నడిపితే బాగా నడుస్తుంది అని. అట్లాగే ఇంకా ఏవైనా మిషన్లు కానీ విద్యుత్ పరికరాలు ఏవైనా కూడా తయారు చేసి కంపెనీ వాళ్ళు దాన్ని నడుపుకోవడానికి ఒక పుస్తకం ఇస్తారు, ఎంతకాలం పనికొస్తుంది ఇది అని. అట్లాగే పరమాత్మ సృష్టి చేసి మనకిచ్చాడు ఈ లోకాన్నంతయును కూడా. ఈ సృష్టి ఎలాగైతే బాగా జరుగుతుంది, బాగా సుఖంగా ఆరోగ్యంగా విద్యావంతులుగా జీవిస్తారు అని అంటే అందుకోసమే ఈ వేదం పుస్తకం ఇచ్చారు మనకు. నాలుగు వేదాలు ఇచ్చారు. ఈ వేదాలన్నిటినీ కూడా ప్రతివారు కూడా తెలుసుకొని అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక సబ్జెక్టులు, ధర్మాలకు సంబంధించినటువంటివి ఇవన్నీ కూడా మనము తెలుసుకొని జీవించిన నాడు సుఖంగా ఉంటాము. ఇది మనుషులు చెప్పేది కాదు, పరమాత్మ ఈ సృష్టి పుట్టిస్తానే వేదాలను ఇచ్చాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని. వీటిలో అనంతమైన జ్ఞానం ఉంది. ఇప్పటికీ కూడా సైంటిస్టులు కనిపెట్టలేనటువంటి జ్ఞానం ఇంకా ఉంది. సైంటిస్టులు వేదాలు చూడకుండా, విద్య లేకుండా ఏదో ఊరికే కనిపెడతారు. కొన్ని కొంతకాలం పోయినాక ఇది పనికిరాదు, తీసిపారేయండి అని మళ్ళీ చెప్తూ ఉంటారు. కానీ వేదమును ఎరిగి సైన్సును ప్రయోగం చేశారంటే అది ఖచ్చితంగా కూడా సక్సెస్ అవుతుంది. అటువంటి జ్ఞానం వేదములో ఉన్నాయి. ఎన్నో విద్యలున్నాయి, ఎన్నో అనుభాంబులు విద్యలున్నాయి. వీటన్నిటితో కూడా ఆనాడు అర్జునుడు, రాముడు బాణాలు వేసి యుద్ధాలు చేసి శత్రువులను జయించి గొప్ప గొప్ప విజయాలు సాధించినట్లు మనకు ఇతిహాసాలు, చరిత్రలు చెబుతాయి.
ఈనాడు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి మనకు వాళ్ళదే గొప్ప, వాళ్ళు కనిపెట్టిన సైన్సే గొప్ప, ఈ భారతదేశం వాళ్ళకు ఏమీ తెలియదు, వీళ్ళకి ఏమీ లేదు అని చెప్పేసి అజ్ఞానములో ముంచి వాళ్ళ అధికారం ఉంది కాబట్టి వాళ్ళు మన మీద వాళ్ళ అభిప్రాయాలు ఆలోచనలు రుద్ది వాళ్ళు చెప్పిందే అబద్ధాలన్నీ చెప్పి మన పైన రుద్ది ప్రతి దానికి ఇంగ్లీష్ వాళ్ళే మేము కనిపెట్టాము, మేము చేశాము, మేము చేస్తుంటే మీరు బ్రతికారు అని ఇటువంటి మాటలన్నీ చెబుతూ మన సంస్కృతి ఎంత గొప్పది, మన సైన్సు, మన శాస్త్రం ఎంత గొప్పది అని మనకు తెలియకుండా చేశారు. అందుకే మనము కూడా ఇంగ్లీషు వాళ్ళలాగే వాళ్ళ ఆచారాల్ని పాటిస్తూ వాళ్ళ చదువుల్ని నేర్చుకుంటూ మన విద్యను వదిలిపెట్టి ఈనాడు బ్రతుకుతున్నాము. ఇంకా మన యొక్క గొప్ప గొప్ప ఋషులు చెప్పినటువంటి వాక్యాలు, గొప్ప సంస్కృతి, ధర్మములు ఇవన్నీ కూడా వీళ్ళకేమీ తెలియవు, వీళ్ళు ఒట్టి తరంగానోళ్ళు అని చెప్పేసి మనల్ని మన యొక్క సంస్కృతిని అనగదొక్కారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క ఈ చెప్పేటటువంటి మనకు ఈ శాస్త్రంలో మనకు ముఖ్యమైనది ఒకటి మనుధర్మ శాస్త్రం. వేదము తర్వాత మనుధర్మ శాస్త్రము అంటే ఆ వేదాలన్నీ ఎరిగిన వాడు ఆయన మహా గొప్ప ఋషి. ఈ మనుమహర్షి మనకు కొన్ని విషయాలు చెప్పాడు. ఇందులో ముఖ్యంగా స్త్రీలకు ఏ విధంగా వారుకి ఎంతటి బెనిఫిట్ ఇచ్చాడో అంటే పురుషుల కంటే స్త్రీలకు ఎంతో గొప్పగా ధర్మాన్ని జ్ఞానాన్ని బోధించారు, స్త్రీలు గొప్పవాళ్ళు అనేటటువంటి విషయాన్ని గురించి ఇప్పుడు చర్చించడానికి. ఎత్ర నార్యేస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః తత్రై యత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్రాహ ఫలాహ క్రియాః అని మనుధర్మశాస్త్రంలో చెప్పినటువంటిది. ఏ ఇంటిలో అయితే స్త్రీలు గౌరవింపబడతారో ఆ ఇంటిలో ఆ కులంలో దేవతలు విహరిస్తారు అని ఆయన చెప్పాడు. అంటే స్త్రీలను గౌరవింపని చోట ఎక్కడ కూడా సలక్షణమైనటువంటి పద్ధతులు ఉండవు, ఆ ఇల్లు త్వరగా శీఘ్రంగా నష్టభ్రష్టమవుతుంది అని చెప్పాడు. సో.